పుష్యమి నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ 15 నుంచి 30వ తారీఖు వరకు ఎలా ఉంది గ్రహస్థితి అనేటువంటిది మనం చూస్తే మీకు కేవలం 3 గ్రహాలు మాత్రమే యోగిస్తున్నాయి. 12వ స్థానంలో శుక్రుడు, 3వ స్థానంలో రవి. కాబట్టి పనులన్నీ కూడా సకాలంలో పూర్తవడం వల్ల వచ్చేటువంటి మంచి ఎనర్జీతో పనిచేయడం కానీ, ఉత్సాహవంతమైన జీవితం కానీ అన్నీ బాగుంటాయి. రాజకీయ నాయకులకు మంచి శుభవార్త కనబడుతుంది అని చెప్పచ్చు. ఖర్చులు విపరీతంగా అవుతాయి ఈ మాసంలో, కాస్త జాగ్రత్త పడాలి. 12వ స్థానంలో శుక్రగ్రహ సంచారం కాబట్టి మాసం చివరిలో నూతన వస్తు వాహన వస్త్రయోగాలన్నీ కూడా కొనుగోలు చేసే యోగం బాగుంది. మితిమీరి ఖర్చు పెట్టడం వల్ల అప్పుల పాలయ్యేటువంటి యోగం కూడా కనబడుతోంది. ఆ విషయంలో చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. మాట విషయంలో తగువులకి తావు ఇవ్వకుండా జాగ్రత్తగా మాట్లాడండి. తర్వాత ఏమిటి అంటే మానసిక ఒత్తిడికి బాగా ఎక్కువగా గురయ్యే అవకాశం కనబడుతోంది. ఎస్పెషల్లీ ఉమెన్ అయితే మెరిటల్ లైఫ్లో ఈ మనస్పర్ధలు, కలహాలు అనేటువంటివి కనబడుతూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, లేకపోతే స్టాక్స్ కానీ షేర్స్ కానీ ట్రేడింగ్ కానీ చేసేటువంటి వాళ్ళు, ఈ కామర్స్ కానీ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్లో ఉన్న వాళ్ళకైతే కాస్త ప్రతికూలమైన ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. నష్టాలు బారిన పట్టకుండా తెలివితేటలతో అడుగులు వేసినట్లయితే చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. పుష్యమి నక్షత్ర జాతకులకి వాహన ప్రమాదముల సూచన కనబడుతోంది కాబట్టి శకునం చూసుకుని ముందుకు వెళ్ళడం కానీ, ఇష్టదైవాన్ని కులదైవాన్ని నిత్యము ప్రార్థన చేయడం కానీ చేయండి. చాలా మంచి ఫలితాలు అనేటువంటివి కనబడతాయి. కుజబలము అనేటువంటిది లేదు. కెరీర్లో ఒడిదుడుకులు అనేటువంటివి ఎక్కువగా చూసే యోగం కనబడుతోంది. జాబ్ ఎప్పుడు వస్తుందా అని వేచి చూసేటువంటి అవకాశాలు, కానీ మాసం చివరిలో ఖచ్చితంగా శుభవార్త వినే యోగం కూడా కనబడుతోంది. హైయర్ ఎడ్యుకేషన్ కోసం ట్రై చేసేటువంటి వాళ్ళకి కూడా ఒడిదుడుకులు అనేటువంటివి ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. విదేశీ యోగాలన్నీ కూడా బాగా అనుకూలిస్తాయి. విదేశాలు ఉన్న వాళ్ళు కూడా గొప్ప శుభవార్తలు వినేటువంటి యోగము, ధనయోగం పట్టేటువంటి యోగం కూడా కనబడుతోంది. సో ముఖ్యంగా పుష్యమి నక్షత్ర జాతకులు వెంకటేశ్వర స్వామి వారి యొక్క కవచము పారాయణ చేయండి శుక్రవారం నాడు, శనివారం నాడు. ఒకవేళ కుదరకపోతే కనకధారా స్తోత్రాన్ని శుక్రవారము శనివారము ఖచ్చితంగా చదవండి. దగ్గరలో వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఉంటే తప్పకుండా దర్శనం చేసుకోండి. మంచి శుభ ఫలితాలు ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, మీ పర్సనల్ చార్ట్ బాగుంటే కనుక ఇలాంటి సమస్యలు చాలా ఈజీగా ఓవర్కమ్ చేస్తారు.